Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సంక్రాంతి స్పెషల్గా మరమరాల లడ్డు. ఈ మరమరాల లడ్డును కొన్ని ప్రాంతాలలో బొరుగుల లడ్డు, పేలాల లడ్డు అని ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఈ పేలాల లడ్డు పిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా చాలా ఇష్టము. అయితే చాలామందికి చేయడానికి సరిగ్గా రాదు. కొంతమంది చేసే పేలాల లడ్డు మరుసటి రోజు చూసేసరికి పేలాలు పేలాలుగా విడిపోవడము లేదా మెత్తగా రావడము అలాంటివి జరుగుతుంటాయి. అలాంటి మిస్టేక్స్ ఏమి జరగకుండా ఉండాలంటే నా వీడియోను కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూసేయండి. పేలాల లడ్డు క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలంటే నేను కొన్ని టిప్స్ మీకు చూపించబోతున్నాను, కాబట్టి వీడియోను క్లియర్గా చూడండి. అంతేకాదండి, దీని స్పెషాలిటీ పాకం లేకుండా చేస్తున్న మరమరాల లడ్డు ఈజీగా మీరు వీడియోని చూసాక మీకు మీరే సొంతగా చేసేస్తారు. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. మరమరాల లడ్డు ప్రిపరేషన్కు ఇలాంటి మరమరాల ప్యాకెట్ను తెచ్చుకోండి. ఇప్పుడు సంక్రాంతి సీజన్ కదండి, ప్రతి ఒక్క కిరాణా స్టోర్లో అమ్ముతున్నారు. ఒకవేళ మీకు ఇవి అవైలబుల్లో లేకపోతే మీరు ఎప్పుడు వాడుకునే పేలాలతోటి కూడా ఈ లడ్డు ప్రిపేర్ చేయొచ్చు. అయితే ఈ లడ్డు ప్రిపరేషన్కు ఇలాంటి పేలాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని బొంగు పేలాలు, బొరుగులు అని కూడా పిలుస్తుంటారు కొంతమంది. ఇలా పేలాలను తెచ్చుకున్న తర్వాత మనం లడ్డు ప్రిపరేషన్ చేసే రోజు ఎండలో సుమారుగా ఒక 2-3 గంటల పాటు ఎండబెట్టుకోవాలండి. పేలాల లడ్డు ఎన్ని రోజులైనా క్రిస్పీగా ఉండాలంటే ఇది ఒక మంచి టిప్ అండి. పేలాలను సుమారుగా 2-3 అవర్స్ పాటు ఎండలో ఎండబెట్టుకోండి. ఇలా ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల పేలాలు చాలా క్రిస్పీగా అవుతాయి, లడ్డు కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ బై ఛాన్స్ మీకు ఎండ లేదనుకోండి, అంటే కొంతమంది అపార్ట్మెంట్లలో ఉంటారు కదా, అలాంటి వారికి ఎండ ఉండదు కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద వెడల్పాటి గిన్నెను పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఈ పేలాలను వేయించుకోవాలి. అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల కూడా మరమరాల లడ్డు చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎండ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎండలో 2-3 అవర్స్ ఎండబెట్టుకోండి. నేనైతే సుమారుగా ఒక 3 గంటల పాటు ఎండలో ఎండబెట్టుకొని రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనము కొలత ప్రకారం తీసుకోవాలి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వరకు పేలాలను తీసుకుంటున్నాను నేను. ఈ మరమరాల లడ్డు చేయడానికి పక్కా కొలత ప్రకారం తీసుకుంటేనే లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా పేలాలు ఎంత క్రిస్పీగా అయ్యాయో. ఇలా ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వరకు పేలాలు వేసేసుకోండి. అయితే పేలాలు ఎక్కువ క్వాంటిటీలో ఉంటే అన్నీ ఒకేసారి చేసుకోవద్దండి. ఇలా కొన్ని కొన్ని పేలాలతోటి లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇదే కప్పుతోటి 1 కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. అంటే 3 కప్పుల పేలాలకు 1 కప్పు బెల్లం తీసుకోండి. నేను ముద్దలు ముద్దలుగా ఉంది కాబట్టి కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని తరిగి తీసుకుంటే కరెక్ట్గా 1 కప్పు వరకు నిండుతుందండి. అయితే మీరు 1 కప్పు బెల్లము 3 కప్పుల పేలాలు తీసి రెడీగా పెట్టేసుకోండి. మనము పాకం లేకుండా చేస్తున్నాం కాబట్టి మీకు ప్రిపరేషన్ వీడియోను కంప్లీట్గా చూడండి. ఇప్పుడు పాకం ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి బెల్లాన్ని వేసేసుకోండి. మనం వాటర్ ఏమి వేయొద్దండి, పాకం లేకుండా కాబట్టి దీంట్లో వాటర్ వేయొద్దు.
కేవలం బెల్లం మాడకుండా ఉండడానికి మాత్రమే 1 లేదా 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఇప్పుడు లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. సుమారుగా ఈ బెల్లం కరగడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. మనం ఒక ప్యాకెట్ పేలాల ప్యాకెట్ తెచ్చుకున్నాం కదండి, ఒక ప్యాకెట్ను ఒకేసారి చెయ్యొద్దండి. అలా చేస్తే మనం స్టార్టింగ్ లడ్డూలు ఈజీగా వస్తాయి, చల్లారిన కొద్దీ లడ్డూలు రావు. కాబట్టి మీరు ఇలా 3 కప్పులు 3 కప్పుల్లో మాత్రమే చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అంటే అప్పుడు ఒక పెద్ద గిన్నెను పెట్టేసి ఒకేసారి చేసుకోవచ్చు. కానీ ఒకరే ఉంటే మాత్రం ఖచ్చితంగా 3 కప్పుల పేలాలు ఒకసారి, తర్వాత ఇది ప్రాసెస్ అయిపోయినాక మళ్ళీ 3 కప్పుల పేలాలతోటి మళ్ళీ మొదలుపెట్టి చేసుకోండి. అలా అయితే ప్రతి ఒక్క లడ్డు చివరి వరకు కూడా మనకి ఈజీగా వస్తాయి. ఇలా బెల్లం కొంచెం కరిగిన తర్వాత మరొక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేశాను. నేను తీసుకున్న ఒక కప్పు బెల్లంకు 2 టీ స్పూన్ల నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక 5 మినిట్స్లో బెల్లం కంప్లీట్గా కరిగిపోతుంది. అయితే మనకు బెల్లం కరిగింది లేనిది, మరి పాకం వచ్చింది లేనిది తెలియాలంటే ఇలా లైట్గా చెక్ చేసుకోండి మధ్య మధ్యలో. ఇది గట్టి పాకం రావాలండి, గట్టి ఉండపాకం వస్తేనే ఈ లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా ఉండపాకం వచ్చిందంటే మనకు పాకం రెడీ అయినట్టే అండి. మీకు ఇలా ఉండపాకం ఏమీ తెలియదు అనుకుంటే మనకు బౌల్లో ఉన్న బెల్లం కరిగిన కన్సిస్టెన్సీని బట్టి కూడా మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. లోపల చూడండి, బగోన లోపల ఆ కన్సిస్టెన్సీ అనేది ఇలా పేస్ట్ లాగా చిక్కగా అయ్యిందంటే మనకు బెల్లం పాకం వచ్చినట్టే. ఈ టైంలో మీరు పేలాలను ఇందులోకి వేసేసుకోండి. అయితే పేలాలు వేసేటప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మీకు పాకం వచ్చింది లేనిది తెలియాలంటే కూడా ఇది ఏమి అవసరం లేదండి. జస్ట్ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో బెల్లం కరిగితే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా పేలాలను వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకం అంతా చక్కగా పేలాలకు పట్టే విధంగా స్పూన్తో చక్కగా కలిపేయాలండి. ఎక్కడ కూడా వైట్ పేలాలు ఉండకుండా కంప్లీట్గా బెల్లం అంతా పేలాలకు పట్టించేసేయండి. చూసారు కదా, ఇలా చక్కగా స్పూన్తో కిందికి మీదికి పేలాలు వైట్గా ఉండకుండా కలిపేసేయండి. కలిపేసి వేడిగా ఉన్నప్పుడే చేతులకు కొంచెం నెయ్యిని రాసుకొని మీకు నచ్చిన సైజుల్లో లడ్డూలాగా చుట్టేసుకోండి. అయితే చాలామంది లడ్డూలు ప్రిపరేషన్ చేసేటప్పుడు వాటర్లో చేతులను డిప్ చేసి కానీ వాటర్ని అద్దుకొని కానీ పేలాల లడ్డు చుట్టేస్తారు. అలా చేస్తే పేలాల లడ్డు మెత్తగా అవుతుందండి 2-3 డేస్ తర్వాత. కాబట్టి మీరు చేతులకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసుకొని ఇలా లడ్డూలాగా చుట్టేసుకోండి. అయితే పేలాల లడ్డు చేసేటప్పుడు రెండు అరిచేతుల మధ్యలో గట్టిగా నొక్కద్దండి. అలా నొక్కితే పేలాలు మన చేతికే అతుక్కపోతాయి. కాబట్టి లైట్గా మీరు వీడియోను క్లియర్గా చూడండి, మీకే తెలుస్తుంది. లైట్గా లడ్డూలను రెండు చేతుల మధ్యలో అటు ఇటు అనుకుంటా లడ్డూలా చుట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది. లడ్డును మాత్రం ప్రెస్ చేయకండి, ప్రెస్ చేస్తే మాత్రం విచ్చుకపోతాయి. ఈ విధంగా మిగతా పేలాలను కూడా వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసేయండి.
మీకోసం మరొకసారి చూపిస్తున్నాను. నేను లడ్డు ఎలా చుడుతున్నానో క్లియర్గా చూడండి వీడియోలో. ప్రెస్ చేయకుండా రెండు అరిచేతుల మధ్యలో అటు ఇటు కదుపుకుంటూ లడ్డూల్లా లైట్గా చుట్టేసేయాలండి. ప్రెస్ అస్సలు చేయొద్దు. అలా అయితేనే పర్ఫెక్ట్గా మనకు పేలాల లడ్డు బయట ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. చూసారు కదా, చివరి వరకు కూడా మనకు లడ్డూలా రాకపోవడం అనేది ఏమీ ఉండదు. చాలామందికి చివర రాదు, దాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి మళ్ళీ వేడి చేసి లడ్డూలా చుడతారు. కానీ ఫస్ట్ చుట్టిన లడ్డూలకు అలా వేడి చేసి చుట్టిన లడ్డూలకు చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు నేను చూపించిన టిప్స్ ప్రకారం లడ్డూల్లో ప్రిపేర్ చేస్తే మీకు చివరి వరకు కూడా లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి మరమరాల లడ్డు ఎంత క్రిస్పీగా వచ్చిందో. క్రిస్పీగా రావడమే కాదండి, చాలా టేస్టీగా వస్తాయి. వంట రాని వారు, కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా ఈ వీడియోని చూసినాక మీకు మీరే సొంతగా ప్రిపేర్ చేసి పెడతారు. మరి ఆలస్యం ఎందుకు, ఈ సంక్రాంతి పండగకి ఇలా ఈజీగా పాకం లేకుండా మరమరాల లడ్డును ప్రిపేర్ చేయండి.
ఇవాల్టి మన రెసిపీ వచ్చి సంక్రాంతి స్పెషల్గా పల్లీల లడ్డూలు. ఈ పల్లి లడ్డు పాకం లేకుండా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కరకరలాడే ఈ పల్లి లడ్డు ప్రాసెస్ ఏంటో మరి ఇప్పుడు చూసేద్దాం. పల్లి లడ్డు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా వేరుశనగ గుళ్ళను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల పాటు ఇలా ఈవెన్గా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీదనే ఎక్కువసేపు వేయించడం వల్ల పల్లీలకు మంచి వాసన, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కొద్దిగా నలిపి చూడండి, ఇలా పొట్టు అనేది ఈజీగా ఊడిపోయిందంటే పల్లీలు చక్కగా వేగినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న పొట్టును తీసేసి ఇలా కొంచెం బద్దలు బద్దలుగా చేసి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మనము ఒక కప్పు నిండా వేరుశనగ గుళ్ళను తీసుకున్నాం కాబట్టి 3/4 కప్పు వరకు బెల్లం తురుము తీసుకుంటే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఒక కప్పు పల్లీలకు 3/4 కప్పు బెల్లం తురుము. ఇలా బెల్లం వేసి మంటను సిమ్లో పెట్టుకొని బెల్లాన్ని కంటిన్యూస్గా కలుపుతూ కరిగించుకోవాలి. ఈ బెల్లం అనేది ఒక 3 to 4 మినిట్స్లో కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయి పైన ఇలా బబుల్స్లా నురగలా ఫామ్ అవుతుంది. ఇలానే కలుపుతూ ఉంటే మరొక నిమిషం తర్వాత బెల్లం కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యి కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి పల్లీలను వేసి చక్కగా ఈ బెల్లం అంతా పల్లీలకు కలిసే విధంగా కలుపుతూ ఉండాలి.
ఇలా బెల్లమంతా చక్కగా పల్లీలకు పట్టిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఈ మిశ్రమాన్ని మరొక బౌల్లోకి వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలా చుట్టుకుంటేనే వస్తుంది. చల్లారితే మాత్రం అస్సలు లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా రావు. అయితే ఇలా లడ్డూలా చుట్టేటప్పుడు మాత్రము చేతులకు కొంచెం వేడి తగలకుండా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజుల్లో ఇలా బాల్స్ లాగా చుట్టేసుకోండి. చాలామంది పల్లీల లడ్డు, నువ్వు లడ్డు చుట్టేటప్పుడు అరిచేతిని ఆయిల్లో డిప్ చేసి చుడతారు. అలా చేస్తే లడ్డు చూడడానికి షైనింగ్గా కనబడకుండా కొంచెం తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత లడ్డూలు మెత్తగా అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి లడ్డూలు చుట్టేటప్పుడు మాత్రం నెయ్యిని కానీ నూనెని కానీ చేతిలోకి రాసుకొని ఈ విధంగా మీకు నచ్చిన సైజుల్లో చుట్టేసేయండి. వీడియోను చూస్తేనే తెలుస్తుంది కదండి, అవి కడుతుంటుంటేనే చాలా క్రిస్పీగా అయిపోతున్నాయి, తీగలా సాగుతున్నాయి కూడా. ఇవి కొద్దిగా ఆరిన తర్వాత చూస్తే మనము చాలా గట్టిగా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఎంతో ఈజీగా ఇలా పాకం లేకుండా పల్లీల లడ్డూలను అప్పటికప్పుడు ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియో చూశాక నాకు తెలిసి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కూడా తప్పకుండా ట్రై చేస్తారు. ఈ పల్లీ లడ్డు పర్ఫెక్ట్గా కుదిరింది అనడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. పల్లీ లడ్డును ఇలా విరిస్తే అస్సలు విరగకూడదు. అలా విరిగిందంటే మనం చేసిన పల్లీ లడ్డు పర్ఫెక్ట్గా కుదరనట్టే చెప్పాలి. పల్లీ లడ్డును ఈ విధంగా డైరెక్ట్గా కొరికినప్పుడు పల్లీలు పల్లీలుగా విడిపోకుండా ఇలా కొంచెం సగం సగం ముక్కలుగా విరిగిందంటే 100కి 100% పల్లీ లడ్డు పర్ఫెక్ట్గా కుదిరినట్టే. మరి నేను చెప్పిన టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ సంక్రాంతి పండగకి తప్పకుండా ట్రై చేయండి. ఇది నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అంతేకాదండి, మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు రెసిపీస్ కూడా ఉన్నాయి. చూడని వారు ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. పాకం లేకుండా అరిసెలను అప్పటికప్పుడు ఈజీగా చేసే రెసిపీని కూడా పోస్ట్ చేశాను. ఒకవేళ వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను. ఇవాళ మన రెసిపీ వచ్చి సంక్రాంతి స్పెషల్గా నువ్వుల చెక్కి. నువ్వుల చెక్కి పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీగా రావాలంటే నేను చెప్పే ప్రతి టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి చూడండి. మీరు నువ్వుల చెక్కి ఎప్పుడు చేసినా 100కి 100% పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నువ్వుల చెక్కి చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక గిన్నె నిండా నేను నువ్వులను తీసుకుంటున్నాను. మెజర్మెంట్ కోసము కప్పు కానీ గిన్నె కానీ గ్లాస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా నువ్వులను వేసి మంటను సిమ్లో పెట్టుకొని 5 to 8 minutes పాటు ఇలా నువ్వులు పొడి పొడిగా అయ్యే వరకు దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కొంచెం కరిగే వరకు ఇలా స్పాచ్లాతో కలిపేసేయండి. మనము గిన్నెతోటి 1 కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి 3/4 కప్పు వరకు బెల్లం తరుగు తీసుకోవాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఒక కప్పు నిండా నువ్వులు తీసుకుంటే 3/4 కప్పు వరకు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఇది మనం పాకం లేకుండా నువ్వుల చెక్కి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ బెల్లంలో వాటర్ యాడ్ చేయకుండా ఇలా కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని చక్కగా బెల్లం కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా 3 to 4 మినిట్స్లో బెల్లం కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. బెల్లం అనేది డార్క్ కలర్ వచ్చిన తర్వాత పైన కొంచెం నురుగ నురుగ ఫామ్ అయ్యే స్టేజ్లో మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకుని చేయాలి. ఈ నువ్వులు కంప్లీట్గా బెల్లంలో కలిసే విధంగా ఇలా స్పాచులాతో కానీ స్పూన్తో కానీ కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే రెడీగా ఉంచుకున్న బటర్ పేపర్ పైన కానీ లేదా చాపింగ్ బోర్డ్ పైన కానీ మనం చపాతీ చేసే పీట పైన కానీ కొంచెం నెయ్యిని రాసేసి దానిపైన ఇలా రెడీగా ఉన్న నువ్వుల చెక్కిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇది కొంచెం స్ప్రెడ్ అయ్యేలా ఇలా స్పాచులాతోటి కొంచెం స్మూత్గా చేసుకోవాలి. బటర్ పేపర్ లేకుంటే చాపింగ్ బోర్డు, చపాతీ చేసే పీట అయినా పర్వాలేదు. తర్వాత మనం చపాతీ చేసే కోలకు కొంచెం నెయ్యిని రాసి ఇలా మనం రొట్టెలను ఎలా తాలుస్తామో వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేస్తూ ఇలా తాల్చుతూ ఉండాలి. ఇలా తాల్చిన వెంటనే రౌండ్ మౌల్తో కానీ నైఫ్తో కానీ పీసెస్లా ఘాట్లు పెట్టుకోవాలి. నేను రౌండ్ మౌల్తో ఇలా పెట్టి చూశానండి, కానీ రాలేదు. కరెక్ట్గా షార్ప్గా ఉన్న రౌండ్ మౌల్డ్ అయితే ఈజీగా కట్ అవుతుంది, కానీ నా దగ్గర అది లేదు కాబట్టి నేను మళ్ళీ ఎప్పట్లాగే ఇలా నైఫ్తో ఘాట్లు పెడుతున్నాను. మీరు కొద్దిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఘాట్లు పెట్టినా అస్సలు దిగదు. వెంట వెంటనే ఈ ప్రాసెస్ అనేది చేయాలి. మనము ఇలా స్ప్రెడ్ చేసిన వెంటనే ఇలా నైఫ్తో మీకు నచ్చిన సైజుల్లో ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత జస్ట్ ఒక 10 to 15 minutes పాటు అలా వదిలేసేసి తర్వాత ఈ పీసెస్ను సపరేట్ చేసుకోండి. ఈజీగా బటర్ పేపర్ నుంచి రిమూవ్ అవుతుంది. అసలు మనం పీసెస్ను విరవాల్సిన అవసరమే లేదండి. వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చెప్పిన ప్రతి ఒక్క టిప్స్, ప్రతి ఒక్క మెజర్మెంట్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే మీకు కూడా ఇలా స్వీట్ షాప్ స్టైల్లో నువ్వుల చెక్కి అనేది రెడీగా అవుతుంది. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉందో. విరిస్తేనే ఇలా నువ్వుల పౌడర్ అనేది బయటకు వస్తుంది. ఇలా వచ్చిందంటే మనం చేసిన నువ్వుల చెక్కి 100కి 100% కరెక్ట్గా వచ్చినట్టు. నేను స్టార్టింగ్లో ఒకటి రౌండ్ మౌల్తో చేశాను కదా, అది కూడా పర్ఫెక్ట్గానే వచ్చింది. చూసారు కదండి స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీ నువ్వుల చెక్కి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను చూపించిన ఈ నువ్వుల చెక్కి రెసిపీ మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.
ఇవాల్టి మన రెసిపీ వచ్చి సాఫ్ట్ అండ్ జ్యూసీ రవ్వ లడ్డు. రవ్వ లడ్డు అనగానే రవ్వని ఎక్కువసేపు వేయించడము, ఎక్కువ నెయ్యిని తీసుకోవడము, పాకం పట్టడము ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా చాలా ఈజీగా సరికొత్త పద్ధతిలో టేస్టీగా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు రెసిపీని మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఎప్పుడు చేసినా రవ్వ లడ్డు 100కి 100% పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఆలస్యం ఎందుకు, ఆ టేస్టీ అండ్ జ్యూసీ రవ్వ లడ్డు ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
రవ్వ లడ్డు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా బొంబాయి రవ్వను తీసుకోవాలి. మనము ఉప్మా చేసే సన్న రవ్వ ఉంటుంది చూడండి, ఆ రవ్వను తీసుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వ తీసుకుంటే దీంట్లోకి పావు కప్పు వరకు పచ్చి కోవాను వేసుకోవాలి. ఈ కోవా కూడా నేను ఇంట్లో చేసిందేనండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు కోవాను మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు టైం లేకపోతే బయట స్వీట్ షాప్లో తెచ్చుకున్న కోవాను కూడా యాడ్ చేసుకోవచ్చు. కోవాను కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఆ వీడియో కూడా త్వరలో పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇలా కోవాను రవ్వలో వేసిన తర్వాత ఈ కోవా రవ్వ రెండు కంప్లీట్గా కలిసిపోయే విధంగా ఇలా చేత్తో స్మాష్ చేస్తూ రవ్వలో కలిసిపోయే విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ చేయడం వలన ఇలా రవ్వ కోవా కంప్లీట్గా కలిసిపోయి ఇలా పొడి పొడిగా వస్తుంది. తర్వాత ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక క్యాప్ ఉన్న టిఫిన్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా టిఫిన్ బాక్స్లోకి ఈ రవ్వ మిశ్రమాన్ని వేసేసి దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి దీనిపైన టైట్గా క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ను పెట్టేసుకొని దీంట్లోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న ఈ టిఫిన్ బాక్స్ని ఇందులో మధ్యలో పెట్టేసి కుక్కర్ యొక్క లిడ్ పెట్టి సుమారుగా 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ యొక్క లిడ్ తీసేసి ఈ కంప్లీట్గా చల్లారిన తర్వాత టిఫిన్ బాక్స్ను మరొక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా మనము ఆవిరికి ఉడికించడం వల్ల రవ్వ అనేది సాఫ్ట్గా అవుతుంది, పచ్చివాసన అనేది ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా లడ్డు అనేది ప్రిపేర్ అవుతుంది. ఇలా టిఫిన్ బాక్స్లో నుంచి రవ్వనంతా ఒక ప్లేట్లో డిమోల్డ్ చేసిన తర్వాత కొద్దిగా చేత్తో పొడి పొడిగా చేసి దీనిని ఒక మిక్సీ జార్లో వేసుకొని లో స్పీడ్లో జస్ట్ ఒక 1 సెకండ్ మాత్రమే తిప్పాలి. అలా జస్ట్ 1 సెకండ్ తిప్పడం వల్ల రవ్వ అనేది మరింత మెత్తగా, మరింత పొడి పొడిగా సాఫ్ట్గా వస్తుంది. దీనిని మరొక వెడల్పాటి బౌల్లో వేసేసుకోండి. ఇలా బౌల్లో వేసి మరొకసారి ఇలా చక్కగా పొడి పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ముందుగానే నేను ఒక చెంచా నెయ్యి వేసి ఇలా డ్రై ఫ్రూట్స్ను వేయించాను. జస్ట్ దీనికి 1 టీ స్పూన్ నెయ్యి మాత్రమే పడుతుందండి. అది కూడా డ్రై ఫ్రూట్స్ను వేయించడానికి మాత్రమే పడుతుంది. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ రవ్వలో చక్కగా కలిసిపోయే విధంగా కలిపేసేయండి. తర్వాత దీంట్లోకి మనము ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాం కాబట్టి 3/4 కప్పు వరకు షుగర్ పౌడర్ను తీసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ను కూడా ఈ రవ్వలో వేసేసి షుగర్ పౌడరు రవ్వ పూర్తిగా కలిసిపోయే విధంగా ఇలా చేత్తో స్మాష్ చేస్తూ కలిపితే షుగర్లో ఉన్న వాటర్ క్వాంటిటీకి రవ్వ అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ఇలా మనకు లడ్డు చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఇలా రవ్వ లడ్డును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసే రవ్వ లడ్డుకు ఈ రవ్వ లడ్డులో ప్రత్యేకమైన రుచి కనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో మనం పచ్చి కోవా వేయడము, ఆవిరికి ఉడికించి చేయడం వలన దీని టేస్ట్ కూడా రెట్టింపుగానే ఉంటుంది. తప్పకుండా ఇదే పద్ధతిలో మీరు కూడా రవ్వ లడ్డును ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ అయిన రవ్వ లడ్డు 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఈ రవ్వ లడ్డు ఇంకా అందంగా కనిపించాలంటే దీనిపైన కొంచెం పిస్తాతో గార్నిష్ చేసుకోండి. ఇంకా చూడడానికి అందంగా తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉండాలంటే ఈ రవ్వ లడ్డును ఇలా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్లో అటు ఇటు కొంచెం దొర్లించి గార్నిష్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ సరికొత్త పద్ధతిలో మృదువైన రవ్వ లడ్డు రెసిపీ మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అంతేకాదండి, మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ బోల్డ్ అన్ని పిండి వంటల రెసిపీస్ కూడా ఉన్నాయి. వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. చూసారు కదా రవ్వ లడ్డు ఎంత సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా ఉందో. పర్ఫెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన టిప్స్ కరెక్ట్ ఫాలో అయ్యారంటే 100కి 100% మీరు ఎప్పుడు చేసినా రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.